మన రక్షకుడును ప్రభు నాయన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఉదయకాల ధ్యానమునకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఉదయకాల ధ్యానమునకు మీరందరూ కూడా సిద్ధంగా ఉన్నారని నమ్ముతున్నాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం పన్నెండవ వచనం నుంచి పద్దెనిమిదవ వచనం వరకు మనం ఈ ఉదయకాలమందు ధ్యానం చేయబోతున్నాము. ముందుగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, ఈ ఉదయకాల ధ్యానంలో కొరింథీయులకు అపోస్తలుడు పౌలు రాసిన రెండవ పత్రికలో నుంచి కొన్ని మాటలను మేము ధ్యానించుకొనుచుంటుండగా పరిశుద్ధాత్మని సహాయమును నడిపింపును మాకు అనుగ్రహించుమని మీ కుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Good morning and welcome to the morning meditation once again. కొరింథీయులకు రాసిన రెండవ పత్రికను మనం church at the crossroads సిరీస్లో కంటిన్యూయేషన్గా చేస్తూ ఉన్నాము. కొరింథియన్ చర్చ్ పరిశుద్ధమైన రీతిలో దేవుని ఎదుట నిర్దోషమైనదిగా నిలవ నిలవాలి అని అపోస్తలుడు పాల్ యొక్క ఉద్దేశం, నిలబెట్టాలనేది పాల్ యొక్క ఉద్దేశం. అందుకనే ఈ రెండవ పత్రికను మొదటి పత్రిక రాసిన ఒక సంవత్సరం తర్వాత ఆయన థర్డ్ మిషనరీ జర్నీలో కొరింథీయులకు రెండవ పత్రికను రాశాడు. మొట్టమొదటిగా తిమోతిని పంపించాడు. తిమోతి ఆ కొరింథీ సంఘం నుంచి వచ్చి తన రిపోర్ట్స్ని అపోస్తలుడు పాల్కి ఇచ్చారు. ఆ తర్వాత అపోస్తలుడు పాల్ ఒక ప్లాన్ చేసుకున్నాడు. ఆ ప్లాన్ ఏంటంటే, ముందుగా ఆయన మాసిదోనియాకి వెళ్ళి మాసిదోనియా నుంచి కొరింథీకి రావాలని అనుకున్నాడు.
అయితే తన యొక్క ప్లాన్స్ చేసుకో మానవ మాతృలంగా మన యొక్క ప్లాన్స్ని మనం చేసుకుంటూ ఉంటాం. అయితే దేవుని యొక్క చిత్తానికి మన ప్లాన్స్ని అప్పగించితే అది దేవుని యొక్క చిత్త ప్రకారంగా జరుగుతూ ఉంటుంది. మనకు యాకోబు రాసినటువంటి పత్రికలో, యాకోబు పత్రికలో మనం పద్నాలుగవ అధ్యాయంలో పదమూడవ వచనం నుంచి చదువుకున్నట్లయితే, నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభం సంపాదింతం రండని చెప్పుకొని వారులారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవం ఏ పాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. కనుక ఇది ఇంపార్టెంట్. ప్రభువు చిత్తమైతే మనం బ్రతికి ఉండి ఇది అది చేతము అని చెప్పుకొనవలెను. Only if the Lord wills. దేవుని చిత్తమైతేనే మనం ఏదైనా ఈ లోకంలో చేయగలుగుతాము. కనుక మనం ఒక లోక సంబంధమైన సామెత కూడా ఉంది, మ్యాన్ ప్రపోజెస్ గాడ్ డిస్పోజెస్ అని. మనుషులంగా మనం కొన్ని ప్లాన్స్ని చేసుకుంటూ ఉంటాం. అయితే దేవుని యొక్క చిత్తం కాకపోతే దేవుడు దానిని డిస్పోజ్ చేసేస్తాడు. ఒకవేళ అది దేవుని యొక్క చిత్తం అయితే ఆయన తప్పకుండా దానిని మన యొక్క జీవితాలలో ముందుకు వెళ్ళటానికి ఆయన సహాయం చేస్తారు. సో అపోస్తలుడు పౌలు యొక్క ప్లాన్ ఏంటంటే, ముందుగా మాసిడోనియాకి వెళ్ళి అక్కడి నుంచి కొరింథియన్ చర్చ్కి రావాలని అనుకున్నాడు. ఆ తర్వాత యూదయకు, ఈ కొరింథు దగ్గర నుంచి యూదయకు వెళ్ళాలని అనుకున్నాడు. అది మనకు పదహారవ వచనం, పదిహేను పదహారు కలిసి ఉంటాయి. పదహారవ వచనంలో అంటున్నాడు, మీ వద్ద నుండి మాసిదోనియాకు వెళ్ళి మాసిదోనియా నుండి మరలా మీ వద్దకు వచ్చి మీ చేత యూదయకు సాగనంపబడవలెనని ఉద్దేశించితిని అని అంటున్నాడు. సో ప్లాన్స్ మనం చేస్తాం, దేవుని చిత్తం ప్రకారంగానే అవి జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే, ఇప్పుడు సంఘంలో చిన్న చిన్న విషయాలలో మిస్అండర్స్టాండింగ్స్ ఎలా వస్తాయి అనే దానిని ఇక్కడ ఈ కొరింథియన్ చర్చ్ దగ్గర చర్చ్కి వస్తానని చెప్పిన పాల్ ప్లాన్స్ ఒకలాగును ఆయన చేసింది ఒకలాగును ఉన్నప్పుడు ఎలాగ సంఘం ఆయనను అర్థం చేసుకుందో, ఆయనను చంచల మనస్కుడు అని అనుకుంటున్నారో ఆ సంగతిని మనం ఇక్కడ చూస్తాం. He doesn't have consistency అని, ఒకటి చెప్తాడు ఒకటి చేస్తాడు, చెప్పింది చెయ్యడు అని వారు ఒక ముద్ర వేస్తూ ఉన్నారు.
సో అలాగే సంఘంలో చిన్న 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 విషయాలలో మనకు మిస్అండర్స్టాండింగ్స్ విశ్వాసుల మధ్యను, లేదంటే విశ్వాసులు తర్వాత సంఘ కాపరి మధ్యను, విశ్వాసులు విశ్వాసుల మధ్యను ఇలాగా మిస్అండర్స్టాండింగ్స్ వస్తూ ఉంటాయి. ఇవి సాతాని యొక్క తంత్రములలో భాగం. అయితే కొరింథియన్ చర్చ్ వాళ్ళు పరిచర్య, వారి యొక్క పరిచర్యలో పాల్కు I mean Paul యొక్క పరిచర్యలో చిత్తశుద్ధి లేదు, there is no integrity అని, సరళత లేదు, సింప్లిసిటీ లేదు అని వారు అనుకుంటున్నారు. Paul is a fickle minded man, చిత్తశుద్ధి లేనివాడు, చపల చిత్తుడు అని వారు ఒక అక్యూజేషన్ చేస్తూ ఉన్నారు. అది వారు ఆ విధంగా, అందుకనే అపోస్తుల పౌలు పదిహేడవ వచనంలో అంటున్నాడు చూడండి, మొదటి మొదటి అధ్యాయం పదిహేడవ వచనంలో, కావున నేను ఇలాగ ఉద్దేశించి చపల చిత్తుడనిగా నడుచుకుంటున్నా, అవును అవునని చెప్పుచు కాదు కాదన్నట్టుగా ప్రవర్తింపవలెనని నా యోచనలను శరీరానుసారంగా యోచించుచున్నానా అని ప్రశ్నిస్తున్నాడు. Do you think that I'm saying something and doing another thing? ఒక విషయం చెప్పి ఇంకొక విషయాన్ని చేస్తున్నాను అని మీరు అనుకుంటున్నారా అని అంటాడు పద్దెనిమిదవ వచనంలో. దేవుడు నమ్మదగిన వాడు కనుక మేము మీకు చెప్పిన వాక్యము అవునని చెప్పి కాదన్నట్టుగా ఉండలేదు అని అంటున్నాడు. మేము అవునని చెప్పి కాదన్నట్టుగా ఎక్కడ ఉండలేదు. అలాగనే నా యాటిట్యూడ్ కూడా ఎప్పుడు ఒకటి చెప్పి ఒకటి చేసేదిగా ఏమాత్రం ఉండలేదు అని అపోస్తుల్ పాల్ ఈ కొరింథియన్ చర్చ్కి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటున్నాడు. Let us read verse twelve. పన్నెండవ వచనం చదువుదాం. మా అతిశయం ఏదనగా లౌకిక జ్ఞానము అనుసరింపక దేవుడు అనుగ్రహించు పరిశుద్ధతతోనూ నిష్కాపట్యంతోనూ దేవుని కృపనే అనుసరించి లోకంలో నడుచుకొంటిమనియు నడుచుకొంటిమనియు విశేషముగా మీ ఎడలను నడుచుకొంటిమనియు మా మనస్సాక్షి సాక్ష్యమిచ్చుటయే అని అంటున్నాడు. సో లౌకిక జ్ఞానం, ఫ్లెష్లీ విజ్డమ్. ఇప్పుడు కొరింథియన్ కొరింథియన్ చర్చ్లో లేదంటే కొరింథియన్ సొసైటీలో ప్రతి ఒక్కరికి కూడా కొన్ని నానుడి పదార్థాలు, లేదంటే వా మనం ఏమంటామంటే ఊత పదాలు అని అంటుంటాం. మాట్లాడితే వారి నోటి వెంట వచ్చేటువంటివి ఏంటంటే జ్ఞానం, మే మేధస్సు, ఇంటెలిజెన్స్, తర్వాత లెర్నింగ్, అభ్యాసం, విజ్డమ్, ఇంటెలిజెన్స్ అండ్ లెర్నింగ్. ఈ మాటలే మాట్లాడుతూ ఉంటారు గ్రీక్స్ అందరు కూడా.
I mean ఆ సంఘంలో ఉన్నవారు, ఆ చుట్టుపక్కల ఉన్నవారు. ఎందుకంటే it was influenced by the Greeks. వారికి లోక జ్ఞానం అంటే చాలా ఎక్కువ అభిమానం. అందుకనే దీన్ని వారు అనేటువంటి మాట ఏంటంటే సోఫియా అంటారు. Sophia is nothing but the wisdom or intelligence or learning. So ఇవి వారు ఊత పదాలుగా ఉపయోగించుతూ ఉండేవాళ్ళు. అలాగనే ఆ గ్రీకుల్లో చేంజ్ అయ్యి మార్పు చెంది సంఘంలోనికి వచ్చారు కదా, వారు కూడా ఈ మాటలనే మాట్లాడుతూ ఉంటారు. అయితే అపోస్తుల పౌలు ఏమంటాడంటే, మేము అతిశయపడుతున్నాం. దేనికి అతిశయపడుతున్నాం అంటే, we are not behaving according to the fleshly wisdom, worldly wisdom. ఇహలోక సంబంధమైన, లౌకిక సంబంధమైన జ్ఞానాన్ని అనుసరింపకుండా మేము గాడ్లీ సిన్సియారిటీతో, దేవుడు అనుగ్రహించు పరిశుద్ధతతోను నిష్కాపట్యంతోను, there is no deceit. ఒకటి చెప్పి ఇంకొకటి చేయాలనేది మా ఉద్దేశం కాదు. దేవుని కృపనే అనుసరించి లోకంలో నడుచుకొంటిమనియు, విశేషంగా మీ ఎడ మీ ఎడలను నడుచుకొంటిమనియు, అంటే ప్రత్యేకించి especially we according I mean the way we behaved with you is also like that. We behaved in a manner that is according to the godly sincerity. దేవుడు మాకు కపటంగా ప్రవర్తించమని చెప్పలేదు, నిష్కపటంగానే మేము ప్రవర్తిస్తూ ఉన్నామని వారికి చెప్తూ ఉన్నాడు. కానీ కొరింథియన్ క్రిస్టియన్స్ ఏమో అపోస్తుల్ పాల్ని నమ్మటం లేదు, ఒక మాట చెప్పి ఇంకొకటి చేస్తాడు అని అనుకుంటూ ఉన్నారు. అయితే అపోస్తుల్ పాల్ యొక్క జీవితంలో ఏది కూడా రహస్యమైంది లేనే లేదు. రహస్యమైన ఉద్దేశాలు లేవు, రహస్యమైన క్రియలు లేవు, రహస్యమైన అర్థాలు కూడా ఏమీ లేవు. అదే అంటున్నాడు పదమూడవ వచనంలో, మీరు చదువుకొని పూర్తిగా గ్రహించిన సంగతులు తప్ప, మీరు చదువుకొని పూర్తిగా గ్రహించిన సంగతులు తప్ప మరేవియూ మీకు వ్రాయట్లేదు. ఇది సెకండ్ కొరింథియన్స్, కొరింథీయులకు రాసిన రెండవ పత్రికను తీతుకు రాసి ఇచ్చి పంపించాడు. ఇది మనం ఇదే రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలో రెండవ అధ్యాయం ఐదు నుంచి పది వరకు, అలాగనే ఏడు నుంచి ఏడవ అధ్యాయం పన్నెండు నుంచి పదమూడు వచనాల్లో చదివితే అర్థమవుతుంది. టైటస్ని టైటస్కి ఈ సివియర్ లెటర్, ఒక పరుష పదజాలంతో ఉన్న ఈ ఉత్తరాన్ని లేదంటే ఈ పత్రికను రాసి అపోస్తుల్ పాల్ ఇచ్చి పంపించాడు. పూర్తిగా గ్రహించిన సంగతులు తప్ప మరి ఏవి మీకు రాయట్లేదు.
కడవరకు వీటిని ఒప్పుకొందురని నిరీక్షించుచున్నాము అని అంటున్నాడు. సో ఎవరైనా సరే మన చిత్తశుద్ధిని శంకించినప్పుడు మనస్సు బాధపడుతుంది. అపోస్తుల్ పాల్ యొక్క మనస్సు కూడా తనను ఎందుకు కొరింథియన్ క్రిస్టియన్స్, కొరింథియన్ బిలీవర్స్ నమ్మట్లేదు అని చాలా బాధపడుతూ ఉన్నాడు. పాల్ కూడా ఈ బాధను తాను భరించుచు మీరు నన్ను నమ్మండి అని ఆయన వారికి చెప్తూ, మీకు అతిశయ కారణంగానే నేను ఉంటాను, కానీ మన ఇద్దరం ఒకరికొకరు అతిశయ కారణంగా మీరు నన్ను బట్టి నేను మిమ్మల్ని బట్టి అతిశయించే విధంగా మన యొక్క ప్రవర్తన ఉండాలని చెప్తూ ఉన్నాడు. సో ఇక్కడ మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయం ఐదు నుంచి ఏడు వరకు చదివినట్లయితే, మాసిదోనియాకు వెళ్ళిన తర్వాత మీ దగ్గరకు వస్తాను అని చెప్పాడు. సో ఐదు నుంచి ఏడు వరకు, ప్రభువు సెలవైతే మీ వద్ద కొంతకాలముండ నిరీక్షించుచున్నాను గనక ఇప్పుడు మార్గంలో మిమ్మల్ని చూచుటకు నాకు మనసు లేదు. కార్యానుకూలమైన మంచి సమయం నాకు ప్రాప్తించి ఉన్నది, మరియు ఎదిరించువారు అనేకులు ఉన్నారు కనుక పెంతెకోస్తు వరకు ఎఫెసులో నిలిచి ఉందును అని ముందుగా చెప్పాడు. సో తిమోతిని పంపిస్తున్నాను అని చెప్పాడు. ఆయన చెప్పింది ఏంటంటే, మీ దగ్గరికి నేను వస్తాను అని చెప్పాడు. ఎఫెసులో ఉన్నాడు, మాసిదోనియాకి వెళ్ళి అక్కడి నుంచి మీ దగ్గరకు వస్తాను అని చెప్పాడు. అయితే ఇక్కడికి వచ్చేసరికి మన రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేను పదహారు వచనాల్లోనికి వచ్చేసరికి, మరియు మీ ఈ నమ్మిక గలవాడనై మీకు రెండవ కృపావరం లభించినట్లు మీ యొద్దకు వచ్చి, మొదట మీ యొద్దకు వచ్చి మీ యొద్ద నుండి మాసిదోనియాకు వెళ్ళి మాసిదోనియా నుండి మరలా మీ యొద్దకు వచ్చి మీ చేత యూదయకు సాగనింపబడ సాగ నంపబడవలెనని ఉద్దేశించిందని అని అంటున్నాడు. సో తన ప్లాన్స్ని మార్చుకొని ఏం చేశాడు అంటే, మాసిదోనియాకు వెళ్ళే మార్గంలో ముందుగా వాళ్ళ దగ్గరకు వచ్చాడు. అప్పుడు ఎందుకంటే తిమోతి రిపోర్ట్ని ఎప్పుడైతే తీసుకున్నాడో, పొందాడో, అప్పుడు వెంటనే చర్చ్ని, నేను కొరింథియన్ చర్చ్ని విజిట్ చేస్తే మంచిది, అక్కడ ఉన్నటువంటి ఆ ధర్మశాస్త్రోపదేశకులు వారందరూ కూడా పాల్కి అగేన్స్ట్గా మాట్లాడుతూ ఉన్నారు, పాల్ యొక్క డాక్ట్రిన్స్ని వ్యతిరేకిస్తున్నారు, కాబట్టి వాటిని సెటిల్ చేయాలని అనుకున్నాడు. అయితే వారి దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు చాలా తీవ్రమైన కాన్ఫ్రంటేషన్ చేశారు, ఎదిరించారు ఆయన్ని. రెండో అధ్యాయం మొదటి వచనంలో అంటున్నాడు, మరియు నేను దుఃఖంతో మీ యొద్దకు తిరిగి రానని నా మట్టుకు నేను నిశ్చయించుకుంటాను. ఎప్పుడైతే వీళ్ళు ఆయనను కన్ఫ్రంట్ చేశారో వెంటనే అక్కడి నుంచి వాదించడం ఇష్టం లేక అపోస్తుల్ పాల్ బయలుదేరి మాసిదోనియాకు వెళ్ళిపోయాడు. He paid a short visit, but because of the attitude of his opponents, he went away to Macedonia. మాసిదోనియాకు వెళ్ళిపోయాడు. సో ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ విషయాన్ని మాట్లాడుతున్నాడు. ఇది జరిగింది కాబట్టి మీరు నన్ను అర్థం చేసుకోవాలి అని చెప్పి అపోస్తలుడు పౌలు యొక్క ఉద్దేశం. సో పాల్ ఏం చేశాడు అని అంటే అక్కడికి మాసిడోనియాకి వెళ్ళిపోయిన తర్వాత టైటస్ని ఈ లెటర్ ఇచ్చి పంపించాడు. ఈ పరుష పదజాలంతో ఉన్న ఈ లెటర్ని తీసుకొని I mean వెళ్ళు అని టైటస్ని తీతుని పంపించాడు. ఐదవ రెండో కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో మనం ఐదు నుంచి పది వరకు చదువుకుంటే అక్కడ ఆయన యొక్క రిప్రజెంటేటివ్గా వచ్చిన టైటస్ని వాళ్ళు బహిరంగంగా అవమానించారు. ఇంకా ఆ యాంటై పాల్ వర్గం వాళ్ళు ఉన్నారు కదా, పాల్ని వ్యతిరేకించే వర్గం వారు ఈయనను అవమానించారు. అవమానించారు కాబట్టి అతను I mean Titus అక్కడి నుంచి మరలా అపోస్తలుడు పౌల్ దగ్గరికి మాసిడోనియాకి వెళ్ళిపోయాడు. ఇంకా ఇంకా కొన్ని విషయాలు ఏంటంటే యూదయాలో ఉన్న సంఘముల వారికి కలెక్షన్ చందాని ఇవ్వాలి అని మనకు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయంలో చెప్పాడు కదా. పరిశుద్ధుల కొరకైన చందా విషయమైతే నేను గలతీయ సంఘములకు నియమించిన ప్రకారం మీరును చేయుడి. నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారం మీలో ప్రతివాడు తాను వర్ధిల్లున కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయాలి అని చెప్పాడు. నేను వచ్చినప్పుడు మీరెవరిని యోగ్యులని ఎంచి పత్రికలు ఇస్తారో ఆ వారి చేత ఆ ఉపకార ద్రవ్యంను యెరూషలేముకి పంపిస్తాను. అంటే యెరూషలేములో యూదయలో ఉన్న విశ్వాసులకు లేదంటే సంఘానికి నేను ఇస్తాను అని చెప్తే వీళ్ళు ఏం చేశారు అంటే ఆ తీతుని వ్యతిరేకించటం, తర్వాత అవమానించటం ఇదంతా కూడా చేసింది కాక ఎనిమిదవ అధ్యాయంలో మనం చదువుకుంటే ఆరవ వచనంలో ఏమని రాయబడింది అంటే, కావున తీతు ఈ కృపని ఎలాగ పూర్వం మొదలుపెట్టినో అలాగున దానిని మీలో సంపూర్ణం చేయమని మేము అతని వేడుకొంటిమి. సో తీతు వచ్చినప్పుడు మీరు ఏదైతే ఇవ్వాలని మేము కోరామో దానిని మీరు ఇవ్వాలి అని చెప్పి అడిగాడు. అడిగితే వారేం చేశారంటే దానిని ఇవ్వకుండా పాల్ యొక్క మాటల్ని వీళ్ళు బేఖాతరు చేశారు. పదవ ఎనిమిదవ అధ్యాయం పది నుంచి పదకొండు వచనాలు కనుక మనం చదివితే, సంవత్సరం క్రిందటనే ఈ కార్యము చేయుట యందే గాక చేయ తలపెట్టుట యందు కూడా మొదటి వారయ్యుండిన మీకు మేలు.
అంటే మీరు ఇవ్వాలని మే మేము అడిగాం కదా వన్ ఇయర్ క్రితం, దానిని మీరు చేస్తుంటే చాలా బాగుండేది, ఇచ్చేటువంటి వారిగా ఉంటే చాలా మంచిగా ఉండేది. కావున తలపెట్టుటకు సిద్ధమైన మనస్సు మీలో ఎలాగూ కలిగినో అలాగే మీ కలిమి కొలది సంపూర్తి అగునట్లు మీరు ఈ కార్యమును ఇప్పుడు నెరవేర్చండి అని చెప్పాడు. చెప్తే వారు మాత్రం దానిని ఇవ్వకుండా I mean టైటస్ని వారు అవమానించి పంపించారు. ఇంకా తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం చూస్తే, కావున లోగడ ఇచ్చదమని మీరు చెప్పిన ధర్మం పిసినితనంగా ఇవ్వక ధారాళముగా ఇవ్వవలెనని చెప్పి సహోదరులు మీ యొద్దకు ముందుగా వచ్చి దానిని జమ చేయుటకై వారిని హెచ్చరించుట అవసరమని తలంచితిని అని అంటున్నాడు. ఇంకా ఏడవ వచనంలో అంటున్నాడు, సనుగు కొనకయు బలవంతంగా కాకయు ప్రతివాడును తన హృదయంలో నిశ్చయించుకొనిన ప్రకారం ఇయ్యవలెను, దేవుడు ఉత్సాహంగా ఇచ్చువానిని ప్రేమించును అని వారికి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇన్ని మాటలు చెప్పినా కూడా పాల్ని వ్యతిరేకించేవారు తీతుని అవమానించి పంపించారు. అప్పుడు పాల్ ఏం చేశాడు అని అంటే, మాసిదోనియాలో చందాలను సేకరించి ఎప్పుడైతే తీతు మాసిదోనియాకు తిరిగి వచ్చాడో అప్పుడు వారికి ఈ లెటర్ని రాసి పంపించాడు. ఆ తర్వాత అపోస్తలుడు పాల్ ఈ పత్రికను యాభై యాభై ఆరు ఏడి యాభై ఆరులో తీతుకి ఇచ్చి రాసి పంపించాడు. సో ఈ విధంగా అక్కడున్నటువంటి మిస్అండర్స్టాండింగ్స్ ఉంటూ ఉన్నాయి. ఇప్పుడు మనం కూడా చాలాసార్లు సంఘంలో ఇటువంటి చిన్న చిన్న విషయాలలో మిస్అండర్స్టాండింగ్స్ కలిగి ఉంటాం. ఇంకా ఈ చిన్న చిన్న విషయాలను భూతద్దంలో చూసి మనం ఒక బ్రాడ్ బ్రాడర్ పర్స్పెక్టివ్ని మనం ఏర్పరచుకుంటూ ఉంటాం. ఒక విశాలమైన, లేదంటే ఏమని చెప్పాలి, సంకుచితమైన దృక్పథాలు కలిగిన వారంగా ఉంటాము, విశాలమైన దృక్పథం లేని వారంగా ఉంటుంటాం. సో చెప్పింది చేయలేదు పాల్, చేయంది చెప్పాడు అని అనుకుంటున్నారు. ఒకవేళ పాస్టర్ ఏదైనా చెప్పి ఒకవేళ చెప్పిన దానిని చేయకుండా వేరే చేశారనుకుందాం అనుకుంటే అందులో తప్పేం లేదు కదా. We we cannot say that he is inconsistent. ఎందుకంటే దేవుని చిత్తం ఒకటి ఉంటుంది, ఆ చిత్త ప్రకారంగా మనం ప్లాన్ చేసిన వాటిని ఆయన పాదాల దగ్గర పెట్టినప్పుడు ఆయన ప్లాన్ ప్రకారంగా మన జీవితంలో జరుగుతూ ఉంటాయి.
సో అపోస్తలుడు పౌలు తన మీద చేయబడిన ఈ అక్యూజేషన్ అక్యూజేషన్కి సమాధానం చెప్తూ ఉన్నాడు. పద్దెనిమిదవ వచనంలో అంటున్నాడు, కావున నేను ఇలా సారీ దేవుడు నమ్మదగిన వాడు కనుక మేము మీకు చెప్పిన వాక్యం అవునని అవునని చెప్పి కాదన్నట్టుగా ఉండలేదు అని చాలా స్పష్టంగా చెప్తున్నాడు. Paul's truthfulness is equal to God's truthfulness. దేవుడు నమ్మదగినవాడు. సో మనకు ద నమ్మదగినటువంటి దేవుడు మనకు దేవునిగా ఉన్నప్పుడు మనం కూడా నమ్మకంగా ఆయన కోసం పని చేయాలి అనేదే పాల్ యొక్క ఉద్దేశం. అలాగనే విశ్వాసులైన కాపరులైనా ఎవరైనా సరే దేవుడు అప్పగించిన పనిని నమ్మకంగా చేయుట ద్వారా దేవుడు సంతోషం సంతోషిస్తాడు. ఆ విధంగా చేసినందువల్ల దేవుడు సంతోషిస్తాడు. ఇంకా మనం అనుకుంటూ ఉంటాము లౌకిక జ్ఞానం చాలా కావాల్సి ఉంటుంది అని. లౌకిక జ్ఞానం అవసరం లేదు. దైవ సంబంధమైన జ్ఞానం, పరిశుద్ధత, నిష్కాపట్యం. కపటంగా మనం ఎప్పుడు కూడా దేవుని యొక్క పనులలో, అసలు మన జీవితంలో కపటం అనేదే ఉండటానికి వీల్లేదు. మనం అనేకమైన సార్లు వింటూ ఉంటాము, అదేంటంటే సంఘంలో ఎవరికైనా ఒక బాధ్యతను అప్పగించినప్పుడు, ఎస్పెషల్లీ ఫినాన్షియల్ రెస్పాన్సిబిలిటీస్ అప్పచెప్పినప్పుడు ఆయన ఇన్ని డబ్బుల్ని మిస్యూజ్ చేశాడు, మిస్ అప్రాప్రియేషన్ ఆఫ్ ఫండ్స్ జరిగింది అని కొన్ని చర్చెస్లో మనం వింటూ ఉంటాం. అయితే ఇదంతా కూడా నమ్మకత్వం లేకపోవటం, కపటంగా ప్రవర్తించటం. దేవుడు ఎవరిని కూడా విడిచిపెట్టాడు. ప్రతి ప్రతిదీ కూడా ఆయన లెక్కలోనికి తీసుకొని వస్తాడు. ఒకవేళ మనం ఇహలోక సంబంధంగా ధనాన్ని కూర్చుకోవాలని చెప్పి సంఘంలోని ధనాన్ని మనం ఉపయోగించుకున్నట్లయితే మనకు నయమాను సంగతి బాగా తెలుసు. ఎలీషా ప్రవక్త దగ్గర ఉంటూ ఉన్నాడు, వెళ్ళాడు. I mean Gehazi దగ్గరకు వెళ్ళి, సారీ గెహాజీ నయమాను దగ్గరకు వెళ్ళాడు. వెళ్ళి ఆ కుష్ఠరోగాన్ని సంపాదించుకున్నాడు కుష్ఠరోగాన్ని సంపాదించుకున్నాడు. ఈ విధంగా మనం అనుకుంటాము ఈ లోకంలో మనం డబ్బులే ప్రాముఖ్యమని, ధనమే ప్రాముఖ్యమని అనుకుంటాం. ఒకవేళ ఫినాన్షియల్ రెస్పాన్సిబిలిటీ కాదు, ఇంకేదైనా ఒక రెస్పాన్సిబిలిటీని మనం చర్చ్లో అప్పగించ అప్పగించినప్పుడు, మనకు అప్పగించినప్పుడు నమ్మకంగా మనం పని చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనం దేవునికి నమ్మకస్తులంగా ఉన్నాము అన్న దానిని మన కాన్షియన్స్ మనకి తెలియజేస్తుంది. అందుకే అంటాడు అపోస్తలుడు పౌలు ఇక్కడ ప-, ప-, పన్నెండవ అధ్యాయం చివరి భాగంలో, ఎస్పెషల్లీ విశేషంగా మీ ఎడల మేము నడుచుకున్నాము, మా మనస్సాక్షి సాక్ష్యం ఇస్తుంది అని అంటున్నాడు. మనస్సాక్షి ఈ ఉదయకాలమందు నిన్ను గూర్చి నీకు సాక్ష్యం చెప్తుంది. నీవు దేవుని యొక్క పనిని నమ్మకంగా చేస్తున్నావా? నీవు విశ్వాసిగా దేవుని యొక్క పనిని సంఘంలో బాధ్యతాయుతంగా నిర్వర్తిస్తున్నావా లేదా అని ప్రశ్నిస్తున్నాడు. దానికి నీవే సమాధానం చెప్పాల్సి ఉంటుంది. నీ మనస్సాక్షి నిన్ను ప్రశ్నిస్తున్నది, అలాగనే దేవుడు నిన్ను ప్రశ్నిస్తూ ఉన్నాడు. సమాధానం చెప్పవలసింది నీవే. కాబట్టి మన హృదయాలను పరిశీలన చేసుకుందాం. ఒకరి మీద నేరారోపణలను చేయడానికి అంటే ముందుగా మనం విషయాలన్నింటినీ కూడా సరి అయిన రీతిలో బ్రాడర్ పర్స్పెక్టివ్లో ఆలోచించి దేవుడు అనుగ్రహించిన పరిశుద్ధతతోనూ గాడ్లీ సిన్సియారిటీతోనూ మనందరం కూడా ప్రవర్తించి సంఘం యొక్క అభివృద్ధికి మనం తోడ్పడులాగున దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియరక్షక, మా ప్రభువా, మా దేవా, కొరింథియన్ చర్చ్లో ఉన్న ఈ మిస్అండర్స్టాండింగ్స్ని మా సంఘములలో కూడా మేము ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ప్రతి చిన్నదానికి నొచ్చుకునేవారు, మిస్అండర్స్టాండ్ చేసుకునేవారు, ప్రభువా మనస్పర్ధలు కలిగిన వారిగా ఒకరికొకరు మాట్లాడుకోని వారు, సంఘంలో సహకరించినటువంటి వారు అనేకులు ఉంటూ ఉన్నారు. ఇది మా పని కాదు, లోక సంబంధమైన పని అంతకంటే కాదు. ఇది దేవుని యొక్క సేవ, దేవుని యొక్క పని. సంఘం యొక్క సంఘం యొక్క అభివృద్ధిలో మేము పాలిభాగస్థులంగా ఉండాలని ప్రతి విశ్వాసి, ప్రతి కాపరి కూడా గ్రహించుకొనున్నట్లు, మీ పనిని నమ్మకంగా చేయనట్లుగా మాకందరికీ సహాయము అనుగ్రహించమని మీ కుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. నిష్కపటంగా దేవుని యొక్క పనిని మనందరం కూడా చేద్దాం. అందుకు దేవుడు మనకు సహాయం చేయనుగాక.